జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి మేమందరం కూడా మీతో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మరి జిల్లా పార్టీ అధ్యక్షులతో ఆగే గారికి అదేవిధంగా మిగతా వేదికపై ఉన్నటువంటి మా అందరికీ పేరు పేరున నమస్కారాలు మీకందరికీ తెలుసు ఈ మధ్య కాలంలో మన గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడికి రావడం అంటే మన జిల్లాకి రావడం వేమలవాడకి దేవాలయాన్ని దర్శించుకోవడము అంత మరి ఇక్కడ అంటే వేములవాడ శాసనసభ్యులుగా గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు అదేవిధంగా ఈ జిల్లా అంటే పూర్వపు జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్యులు అందరూ కూడా ముఖ్యమంత్రి గారి పర్యటన ముందు ఇక్కడికి వచ్చేసి ఒక ముఖ్యమైన విషయాన్ని మేము ప్రకటించబోతున్నాము ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి మరి నిర్వాసితులకి మేము ఒకనో ఒక సమయంలో పడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మరి పర్యటించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి హామీ ఇవ్వడము ఆ హామీని నిలుపుకోలేదు కేసీఆర్ గారు అని చెప్పి మరి ప్రతి ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించబడ్డటువంటి కాలనీస్లోకి వెళ్ళి మరి మిత్రులు ఆది శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు ఇవ్వలేదు డబుల్ బెడ్రూమ్లు మేము డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చాలా సార్లు చెప్పడం జరిగింది అయితే చెప్పే సందర్భంలోపట అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆ రోజు కారణాలు ఏంది అవన్నీ కూడా చట్ట ప్రకారంగా కేసీఆర్ గారు ఇచ్చిన హామీని నిలుపుకోద నిలబెట్టాలని చెప్పి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం నేను ఆ రోజు ఇక్కడ ఒక ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉంటుంది కేటీ రామారావు గారు ఇక్కడ మంత్రిగా వారు ప్రాథమిక వహించరు చెన్నైని రమేష్ గారు భీమలవాడ శాసనసభ్యులుగా మేము చాలా ప్రయత్నం చేశాం అయితే అప్పటివరకే భూ నిర్వాసితులు ఎవరైతే ఈ ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి ఇండ్లు పోవడము ఇండ్లకి కంపెన్సేషన్ ఇవ్వడము తర్వాత కొంతమందికి అప్పటి వరకే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాకముందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరామ్మ ఇండ్లు కూడా ఇవ్వడము అంటే ఇందిరామ్మ ఇండ్లకు వచ్చేటువంటి డబ్బును ఇవ్వడము ఇవన్నీ జరిగినాయి అయితే చట్ట ప్రకారంగా కొన్ని సమస్యలు ఉండడం ఇవన్నిటి వల్ల మేము చేయలేకపోయినాం ఉన్న విషయాన్ని ఒప్పుకోవాలి అయితే ఈ పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వన పరిపాలన చేసే సందర్భంలో పట ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మొన్న ఎన్నికల సందర్భంలో మేము ఇస్తున్నాం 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 డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి మరి ప్రజలకు అందరికీ కూడా చెప్పడం జరిగింది మరి ఈరోజు ఇస్తే మంచిదే మేము కాదనడం లేదు మరి దానికి ఎందుకంటే ఆ రోజు మాకున్నటువంటి కొన్ని చట్ట ప్రకారం ఇబ్బందులు అని చెప్పి అధికారులు చెప్పారు పరిపాలన కూడా ముఖ్యమంత్రి గారు చాలా ప్రయత్నం చేశారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే మొన్న మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇక్కడ రెండు జీవోలు ఇవ్వడం జరిగింది నేను ఆ జీవో లోపల వీళ్ళు ఇందిరమ్మ ఇండు పదివేల ఆరు వందల ఎనభై మూడు మంది పదివేల ఆరు వందల ఎనభై మూడు మంది ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉన్నట్టయితే దాంట్లో మరి నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మంది రిమైనింగ్ బెనిఫిషరీస్కి మేము మరి డబ్బులు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్తున్నారు మరి మొదలు ఎన్నికలప్పుడు కానీ అప్పుడు కానీ ఏం చెప్పినారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పారు ఇందిరమ్మ ఇండ్లకి ఎట్ల నిర్వాసితులకి ఇందిరమ్మ డబ్బులు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణ చేసినప్పుడు ఇదే మిడ్ మానేర్లో మీరు డబ్బులు ఇచ్చారు మీ తర్వాత వచ్చినటువంటి వాటిని కూడా కేసీఆర్ గారి నాయకత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి ముంపు గ్రామాలకి ఇక్కడ కానీ లేకపోతే మలనాసాగర్ కానీ ఎక్కడ కానీ ఆ కంపెన్సేషన్ పే చేసినప్పుడు భూ నిర్వాసితులకి ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆ ఇంటి జాగా ఇంటి విలువ దాంతోపాటు ఇందిరా డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది కానీ కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చిన హామీ ఏంది ఐదు లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తాయి చెప్పిన మాట నిజం మేము ఇప్పుడు అబద్ధం అంటే కాదు కదా మీరు అందరూ కూడా ఆ రోజు వీడియోలు తీసి చూపించారు కానీ ఆచరణకు వచ్చేసరికి మాకు కొన్ని ఆటంకాలు ఇబ్బందులు జరిగినాయి కాబట్టి మరి చట్ట ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి భూజ ఇవి ఇచ్చి ఎట్లా అని చెప్పి ఆడ తర్జన కూడా మేము ఉన్న కాలంలోపే వీళ్ళు మరి ఇలాంటి హామీలు ఇచ్చారు అధికారంలోకి వచ్చారు నేను అనేది అంటే ఇస్తే మంచిది మరి దాన్ని ఎట్లా చేస్తారు చట్టం చేస్తారా చట్ట సవరణ చేస్తారా ఎట్లా డబ్బులు ఇస్తారు అని మనము చేస్తే మంచిది చేయాల కూడా కానీ మళ్ళా మీరు ఇందిరమ్మ ఇంట్లో పదివేల పైచీలుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఇండ్లు ఇవ్వలేదో కంపెన్సేషన్ ఇవ్వలేదో ఇందిరమ్మ డబ్బులు రాలేదో గవాలకి ఇచ్చి ఈ జీవోలు చూపించి ఇక్కడ ఏదో పెద్ద గొప్పగా సాధించినము కేసీఆర్ గారు చేయింది మేము ఇచ్చినమని చెప్పడము భావ్యం కాదు నేను ఇప్పుడే ఘాట్ విమర్శ చేయదలుచుకోలేదు ఇది మన ఆది గారు గారి పైన కానీ లేకపోతే పొన్నం ప్రభాకర్ గారి నేనేమి ఇప్పుడే ఎందుకంటే మీరు ఒక ఏడాది కాలమే కదా మీరు వచ్చి మొన్ననే కదా మీరు వచ్చింది మొన్న కాదు ఏడాది అయింది కాబట్టి మరి ఎప్పుడు నిల్ నిలుపుకుంటారు మీరు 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 ఇచ్చిన ఏంది కేసీఆర్ గారు ఇయ్యలేదు మేము ఇస్తా ఉన్నారు అది ఒక్కొక్క నిర్వాసితుడికి ఐదు లక్షల పైచీలకు డబ్బులు ఇచ్చే జీవో కావాలి మాకు ఇంద్రమ్మ జీవోలు కాదు కావాల్సింది ప్రజలకి ఏది ముంపు గ్రామాల ఉన్నటువంటి మునిటువంటి మరి నిర్వాసితులకి కేసీఆర్ గారు ఆ రోజు వేమునాడకు వచ్చారు నేను కూడా వేదిక పైన ఉన్నా కేసీఆర్ అప్పుడు డబుల్ బెడ్రూమ్ను ఇల్లు కట్టిస్తాను దేశ రాష్ట్ర వ్యాప్తంగా మాకు కూడా కట్టించాలన్నా మీకు కూడా ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు కానీ లోపల తర్వాత చూసేసరికి ఏంది ఆ నిర్వాసితులకి మరి వాళ్ళ ఇంటి స్థలాలు ఇంటికి ఆ మునినప్పుడు ఇల్లుకు ధర తర్వాత ఇందిరామ కంపెన్సేషన్ మీరు ఇచ్చారు ఏది తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మానవాడ అలాంటి రూపాయలు లాంటి గ్రామాల్లో కూడా మీరు కొంత ఆరు ఎంతటో నలభై ఐదో యాభై ఐదు వేలు ఉండవు ఇందిరామా ఆ డబ్బులు మీరు కూడా ఇచ్చారు తర్వాత మేము అధికారంలోకి వచ్చేది మేము కూడా ఇచ్చినాము ఆ డబ్బులు కానీ అది కాదు ఇష్యూ ఏంది ఇక్కడ డబుల్ బెడ్రూమ్ విలువైనంత ఐదు లక్షల చిలుకు కాబట్టి ఈ పదివేల ఆరు వందల ఎనభై ఆరు మందికి ఇలా వాళ్ళు కోరుకునేటువంటి డిమాండ్ ఇక్కడ ఉన్నది ఏంటంటే మాకు ఐదు లక్షల రూపాయలు లక్షలు ఇట్లా చూస్తాను ఏమి లేకుండా అవి కావాలనేది ప్రజల్లో ఉన్నటువంటి దీనికి ఈ రెండు జియోలు పనికిరావు ఇది బుద్ధప్రకాశం బుద్ధప్రకాష్ కాదు ప్రకాశం జీవోలు దీనికి వర్తించవు ఇవి కాదు కావాల్సిన జివోలు జివోలు ఏం జీవో రావాలి ప్రతి నిర్వాసితుడికి డబుల్ బెడ్రూము ఐదు లక్షల రూపాయలు గా జీవో కావాలి ఈ జీవో కాదు ఇంకా తర్వాత ఇంకా చివరిగా మరి ఈ నూతన సంవత్సరం వస్తుంది ఇంకా చివరి వారంలోనూ కాబట్టి మరి సంవత్సరం కాలం కూడా అయిపోయింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ప్రతి ఇంటికి ఓటు అడిగేటప్పుడు మా అరుణమ్మకు తెలుసు జిల్లా పరిషత్ చైర్మన్గా వారు పనిచేసారు ఏ హామీలు ఇచ్చారు ప్రతి ఇంటికి పోయి సంతకం పెట్టారు ఏం పెట్టారు మేము ఆరు గ్యారెంటీలు ఇస్తాం అని చెప్పి గ్యారెంటీ అంతే పదం పెట్టారు గ్యారెంటీ అంటే సంతకం పెడితే గ్యారెంటీ మరి కాంగ్రెస్ నాయకులు ఇల్లు ఇల్లు ఇచ్చారు అప్పుడు నన్ను అడిగింది ఇది చెల్లుతా సార్ కోట్లైతే చెల్తా అని మా జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే అప్పుడు అమ్మ ఇవన్నీ నీటి మాటలు అని చెప్పిన నీళ్ళ మీద రాసేటువంటి మాటలు గ్యారెంటీ అంటే దానికి ఒకటి కాంట్రాక్ట్ ఉంటుంది దాని గ్యారెంటీస్ అంటారు ఈ గ్యారంటీ పదానికి తెలివైనటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఐదు గ్యారెంటీలు కర్ణాటక ఆరు గ్యారెంటీలు తెలంగాణ ఏడు గ్యారెంటీలు హర్యానాల ఇంకా మొన్న మహారాష్ట్రలో గ్యారెంటీలు ఇద్దామంటే మిగతా మిత్రపక్షాలు ఒప్పుకోలేదు సత్యంలో ఏదో అడేం గ్యారంటీలు అని చెప్పలేదు ముచ్చట ఈ రెండు గ్యారెంటీలు గెలిచినారు హర్యానాలో గ్యారెంటీలు నమ్మలేదు ఉడగొట్టారు మహారాష్ట్రలో ఈ గ్యారంటీలు నమ్మలేదు ప్రజలు ఉడగొట్టారు కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు కానీ మన దగ్గర ఇచ్చినటువంటి గ్యారంటీల మీదనే మేము ఓటమి పాలైనం మేము రెండు వేలు ఇస్తా ఉన్నటువంటి వృద్ధుల పెన్షన్ మేము నాలుగు వేలు ఇస్తామన్నారు తర్వాత మేము పదివేలు రైతు బంధు మేము ఇస్తామంటే మేము పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామన్నారు తర్వాత ప్రతి మహిళా సోదరి మరి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ప్రతి ఆడబిడ్డ బడికి పోయి కాలేజీ వే ఆడబిడ్డకు స్కూటీలు కొనిస్తామన్నారు తర్వాత ప్రతి మరి కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయల నూట పదహారు రూపాయలు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే దానికి అదనంగా రెండు తులాల బంగారం ఇస్తూ ఉన్నారు ఒక తులం రెండు తులాలు ఒక తులం ఒక తులం బంగారం తర్వాత మీరు డిసెంబర్ తొమ్మిది ప్రభుత్వం ఏర్పడుతున్నది అంటే ఇరవై ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది ప్రభుత్వం ఏర్పడుతుంది లాల్ బహదూర్ స్టేడియంలో నేను బహిరంగ సభలో మొదటి సంతకం పెట్టబోతున్నా కాబట్టి మీరు ఇప్పటివరకు అప్పులు తీసుకోపోతే రెండు లక్షల అప్పులు తీసుకొచ్చుకున్నారు అని చెప్పిండు ఇలా రైతులు అప్పులు తీసుకొచ్చుకున్నారు దాంట్లో నలభై శాతం మంది కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ జరగలేదు కాబట్టి సంవత్సరం కాలం వెళ్ళింది కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతున్నాను సరే శాసనసభ్యులు మావోల్ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు కానీ ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ సంవత్సరం కాలం ఘోరంగా విఫలమైంది ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు బట ఒక ఉచిత బస్సు తప్పితే ఒక్కటి కూడా అమలుకి రాలేదు ఐదు వందల రూపాయలు ఏదైతే మన సిలిండర్ అనేది అది కూడా సక్కగా పడతలేవని చెప్పి మహిళా సోదరిమనులు ఊర్లలో పోయినప్పుడు అడుగుతున్నారు మమ్మల్ని తర్వాత ఈరోజు మనకు అత్యంతమైనటువంటి దారుణమైనటువంటి విషయం ఏంటంటే మరి ఈ విధంగా వాళ్ళు ప్రభుత్వాన్ని నడపలేకపోయారు సంవత్సరం కాలం ఘోరంగా విఫలమైపోయింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరు గ్యారంటీ లోపేట ఒక్క గ్యారెంటీ కూడా అమలు కాలేదు ఈ బస్సు ఉచిత ప్రయాణం కూడా ఒక గ్యారెంటీలో మూడు ఉంటే మూడు ఇట్లా ఒకటి అంటే వన్ బై థర్టీ త్రీ ఆరు గ్యారంటీలో కూడా ఒక గ్యారెంటీలో కూడా ముప్పై మూడు శాతం మాత్రమే మీరు అమలు చేశారు మిగతా గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు కాబట్టి మేము మరి ఒక సంవత్సర కాలం వేచి చూడాలని చూడాలని చెప్పి కేసీఆర్ గారు కూడా చెప్పారు ఎందుకే ఒక సంవత్సరం చూద్దామని అన్నాడు కేసీఆర్ కాబట్టి సంవత్సర కాలం చూసినాము మరి వచ్చే సంవత్సరం మాత్రము తప్పనిసరిగా ప్రజల్ని కదిలిస్తాము ప్రజల దగ్గరికి వెళ్తాము గ్రామాల్లోపట ప్రజలకి ఆరు గ్యారెంటీలు ఎట్లయితే వాళ్ళు ఇల్లు తిరిగి గ్యారెంటీ మీద సంతకం పెట్టి చూపించారో మేము కూడా ఆ గ్యారెంటీ పత్రాలను చూపించుకుంటే దీంట్లో ఏమి వచ్చినాయి మీకు అనేది కూడా ఇల్లులు తిరిగి చెప్పేటువంటి కార్యక్రమాలు కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే లోపట ఒక మంచిగా నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఓటమి పాలు చేయడం గల కారణం ఏంటంటే అబద్ధపు అబద్ధాల మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకి ఆశ చూపించి మరి కేసీఆర్ గారు ప్రభుత్వం ఓటమి పాలేటట్టు చేశారు నిజంగా పరిపాలన పైన కానీ మిగతా దానిపైన మరి చూడలేదు నేను ఇప్పుడే మన తంగలపల్లి బ్రిడ్జ్ దాటి వస్తుంటే ప్రవీణ్ గారు నాకు నీళ్ళు చూపించాడు నీళ్ళు ఎట్లొచ్చినాయి నీళ్ళు ఇలా ఎస్ఆర్ఎస్పి నుండి వరద ద్వారా వరద కాలు ద్వారా కానివ్వండి లేకపోతే మనం సాగర్ ప్రాజెక్టు నుండి మన ఎత్తిపోతల పథకం ద్వారా వచ్చినాయి అయితే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు ఏది నీటిపారుదల శాఖ మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకున్నా ఇంత ధాన్యం బండింది అని చెప్తున్నారు అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద అవగాహన లేనటువంటి మంత్రులు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ ఒక అన్నారం సుందిల్లా బ్యారేజీలు కాదు కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ నుంచి మొదలు పెడితే మరి బస్వాపూర్ దాకా ఇన్ని రిజర్వాయర్లు అన్నీ కూడా దాంట్లోకి వస్తాయి ఇలా మన కొండ్రాపేట మండలంలో ఉన్నటువంటి మల్కపేట రిజర్వాయర్ అది సాగర్ మీరు దోషడంతా మీరు ప్లాన్ చేసేరు ప్రాణహిత వెళ్ళే ప్రాజెక్టు మేము దాని పెద్ద యాభై టీఎంసీలు చేసినాం ఇంకో గది కాళేశ్వరం ఎలా హైదరాబాద్కి మంచి నీళ్ళు అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతాడు కదా మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన కూడా నేను మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తీసుకొస్తాను వాట్ ఇస్ మల్లన్న సాగర్ మిస్టర్ రేవంత్ రెడ్డి సాగర్ ఈజ్ పార్ట్ ఆఫ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ మల్లనాసాగర్ కాళేశ్వరం ప్రాజెక్ట్లో ఒక భాగం నువ్వు దాని నుంచి తీసుకెళ్ళి ఇలా నువ్వు మూసీ ప్రాజెక్ట్ కడతా అంటున్నావు ప్రక్షాళన చేస్తూ అంటారు మూసీల నీళ్లు కావాలంటే ఇలా మల్లన్న సాగర్ నీళ్ళే కావాలి మీ రాజశేఖర రెడ్డి గారు మీ కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది అంత అది దోషుడంత ఆలోచించరు మల్లన్న సాగర్ ఇలా వన్ పాయింట్ ఎంతో టూ త్రీ టీఎంసీ ఏదో అప్పుడు మీరు ఆలోచిస్తే ఎలా దాన్ని యాభై టీఎంసీల రిజర్వేర్గా మార్చిందే కాళేశ్వరం ప్రాజెక్టు తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది అంటే చివరిగా చెప్పేది ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ని రిపేర్ చేయని చెప్పి నేను సీరియస్గా డిమాండ్ చేస్తున్నాను సంవత్సరం దాటింది నేను మొన్న పత్రికా విలేకరుల సమావేశాలు చెప్పినా భూకంపం ఎక్కడ వచ్చింది మొన్న మేడిగడ్డ దగ్గరనే వచ్చింది ఆ అడవి ప్రాంతాల్లో వచ్చింది ఒక వన్ మిల్లీ మీటర్ కూడా కదలలేదు ప్రాజెక్టు అంత గట్టిగా ఉన్నది దానికి ఏదో ఒక వచ్చింది ఒక క్రాక్ వచ్చింది దాన్ని రిపేర్ చేయి ఏమనుకున్నాడంటే రేవంత్ రెడ్డి మొన్నటి వర్షాలు కాదు ఒట్కపోతుంది ఇంకా బద్రాని చేద్దాం కేసీఆర్ అన్నాడు వేల టీఎంసీలు ప్రవహిస్తే అది గింతంత వన్ మిల్లీమీటర్ కూడా కదలలేదు మీ లెక్కలే చెప్తున్నాయి నేను చెప్తలేదు నీ లెక్క వన్ మిల్లీమీటర్ కూడా గదలలేదని మీరే చెప్తున్నారు మీ మీ డిపార్ట్మెంట్ చెప్తున్నాయి మొన్న పెద్ద భూకంపం వచ్చింది భూకంపం వచ్చినట్టు గింత కూడా గదిలలేదు అది ఆ పడ్డటువంటి క్రాక్ ఏదైతే వచ్చిందో దాన్ని ఇమీడియట్గా ఇంజనీర్లకు కన్సల్ట్ చేసి దాన్ని రిపేర్ చేయాలి మీరు ఏం చెప్తున్నారు ఢిల్లీకి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలన్నారు నేను మొత్తం చట్టాన్ని చదివినామున్నా ఒక గంట సేపు మొత్తం ఎనభై ఆరు పేజీలు ఉంటే మొత్తం చదివిన ఎక్కడ కూడా మేము పర్మిషన్ ఇవ్వాలని లేదు ఓనర్ ఇవ్వాలి ఓనర్ చేయాలి ఓనర్ ఓనర్ పదం ఉపయోగించాడు ఓనర్ ఓనర్ అంటే ఇక్కడ ఎవరు ఓనరు పెడుగడ్డకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓనర్ కాబట్టి మీరు రిపేర్ చేసుకోండి అని చెప్తారు చట్టం కావాలంటే అడిగితే సూచనలు చెప్తుంది దాన్ని అడగవలసిన అవసరం ఉంటే అడగండి నేను వద్దంట నేను కానీ దాని పర్మిషన్ కావాలని చెప్పి ఏడాది నారా ఇప్పుడు దాని రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించవలసి వస్తుంది తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యత వహించవలసి వస్తుంది ఎందుకంటే మరి దాన్ని వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి ఏమేమి రిపేర్ చేయాలని చెప్పి ఆలోచించి దాని వెంటనే రిపేర్ చేస్తే ఈ యాసంగి పంటకి ఆఖరి తడి అంటారు మన ఊర్లలో ఆఖరి తేడి అంటే మా ఇప్పుడు ఇప్పుడు మంచి చివరి తేడి అంటారు ఆఖరి తేడి అంటారు ఇప్పుడు నాటేస్తారు జనవరి ఫిబ్రవరి మార్చ్ వరకు బ్రహ్మాండంగా చెరువుల కుట్టలలో నీళ్ళు ఉంటాయి ఏప్రిల్ తీవ్రమైన ఎండలకి నీళ్ళు తగ్గుతలు ఉంటుంది ఆ ఏప్రిల్ చివరి మాసము వారము మే మొదటి వారంలో నీళ్ళు కావాలి అప్పుడు అప్పుడు ఎండలు బాగుంటాయి నీళ్లు ఉండవు రైతులు ఏడుస్తారు నీళ్ళు లేకపోతే కాబట్టి మిస్టర్ రేవంత్ రెడ్డి వెంటనే ఇప్పుడు డిసెంబర్ ఇప్పుడు నీళ్ళు లేవు ఏం రిపేర్ చేయాలో రిపేర్ చేసేసే ప్లాన్ చేసుకోండి నీళ్ళు చేయండి ఈ యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వండి మనం మీరు ఏం చెప్తారు యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వము నాట్లు వేసుకోకండి అని చెప్తాడు కేసీఆర్ ఏం చెప్పాడు మీరు బ్రహ్మాండంగా మరి నీళ్ళు ఇస్తారని చెప్పాడు మీకు వీళ్ళకి కాంగ్రెస్ కాంగ్రెస్లకి కాలువలు నీళ్ళ ద్వారానే నీళ్ళొత్త నీళ్ళు అనుకుంటారు కేసీఆర్ ఏం చేసేదండి కాకతీయ కెనాల్ ఇక్కడి నుంచి వెళ్ళి ఎల్లెడి నుంచి వెళ్ళి సూర్యాపేట దానక ఎక్కడైతే వాగులు ఒర్రెలు ఉంటాయో అక్కడ నీళ్ళు వదిలిపెట్టేది వదిలిపెడితే ఆ నీళ్లు పోయి చెరులు కుంటలన్నీ నిండేది ఒక గది కాళేశ్వరం ప్రాజెక్టు ఒక డిజైన్ కాల్వలు దవ్వలేదు నీళ్ళు ఎక్కడిచ్చాడు కేసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తాడు ఇంటి పనికైనా మట్టి పనికైనా ఇంట్లో ఉండాలి మట్టి పనికైనా ఇంట్లో ఉండాలని సామెత్య తెలంగాణలో మట్టి పని అంటే ఎవడైతే మరి ఎరువు తోలుకుంటాడో వెనకటా గీకిలు ఊడిస్తే పెంట కుప్పలు ఉండేది ఇళ్ళలో వాటిని బండలు తీసుకుపోయి పొలాలలో పోసుకునేది ఇంట్లో అయితే ఏం చేస్తాడు పెంకాలు రాళ్ళు రప్పలుంటే తీసి బయట వేసి మంచి ఎరువు తీసుకుపోయి పొలంలో పోసుకుంటాడు అందుకోసమే మట్టి పనికైనా ఇంటోడు ఉండాలన్నారు అన్నాడు అట్లా కేసీఆర్ గారు ఆలోచించారు మట్టి పని ఇది మన పని అని చెప్పి ఆలోచించి మిషన్ కాకతీయ లోపట చెరువుల కుంటలు మరమ్మతు చేసి నలభై మూడు వేల చెరువులు కుంటలు మరమ్మతు చేసారు అవి ఈ ఆసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలని ఏం చేశాడు కేసీఆర్ కాకతీయ కెనాలు లేకపోతే మిగతా కెనాల్స్ పోతాయంటే నీళ్ళు వదిలిపెడితే ఆ ఉర్రెళ్ళలా వాగులలో పోయి చెరువుల కుంటలు మళ్ళీ నిండితే వాటికి పోయి బోరు బావిలు బావిల నీళ్ళు ఉంటే వాడు రైతు పంట పరిపాలన అర్థం కాదు వీళ్ళకి చెప్తే కూడా అర్థం కాదు ఏదన్నా పదిసార్లు చెప్పినాం ఒక గిట్ల పరిపాలన చేయాలని కాబట్టి దయచేసి మరి సంవత్సరం చివరి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు మరి చివరి వారంలో మనం ఉన్నాం కాబట్టి మరి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా మరి పత్రికా విలేకరులు మీకందరి కూడా మరి ధన్యవాదాలు ఒక మంచి విలేకరుల సమావేశం పెట్టి మరి నాతో మాట్లాడించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు భూ సమస్య అనేది ఒక ఇష్యూ ఉంటుంది ప్రకారంగా దాంట్లో మరి తప్పిదాలు ఉన్నట్టయితే ఏం తప్పిదాలనే చెప్పి చూపియాలి ప్రభుత్వం తప్పిదాల కంటే కూడా కక్ష సాధింపు చర్యలాగా ఒప్పుడుతుండే కాబట్టి వీటిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఇప్పుడు అడుగుతున్నారు ఈ రాజన్న మన ఏదైతే కోడలు మాయం వాటిని ఎక్కడో దొరకబట్టడము తర్వాత ఈ నేత కార్మికులు పని కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో పట కూడా హామీ ఇచ్చినారు వాటి విషయం కూడా మీరు ప్రస్తావించాలని చెప్పి మా మిత్రులు చెప్పినారు నిజమే కదా ఆ నేత కార్మికుల గురించి వెళ్ళి చాలా సందర్భాల్లో కూడా మనం మాట్లాడినాము మరి సిరిసిల్ల అంటే విరేసిల్లుతున్న సమయంలోపట ఒక పెద్ద గుడిబందలాగా తయారైంది ఈ ప్రభుత్వం సిరిసిల్ల ఎట్లుండే సిరిసిల్ల ఎట్లయింది సిరిసిల్ల ఎట్లుండే సిరిసిల్ల ఎట్లయింది సిరిసిల్ల ఇంత వైభవంగా ఇప్పుడు నేను తంగలపల్లి బ్రిడ్జ్ దాటి ఇట్లా వస్తా అంటే లెఫ్ట్ సైడ్ చూస్తే అన్ని రెండంతలు మూడు అంతా బంగళాలు కట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చి ఆగిపోయినాయి అరే మీతో ఎందుకు కట్టలేదు ప్రవీణ్ అని అంటే అన్న మన ప్రభుత్వం అయితే ఇది ఎవరికి ఇది అంత అయిపో వాగుదాకపోవడం ఇది ఎట్లుండే సిరిసిల్ల ఎట్లయింది సిరిసిల్ల సిరిసిల్ లోపట దీని ఒక గొప్ప జిల్లా కేంద్రంలో చేయాలని చెప్పి దాంట్లో కూడా నాది ఒక ముఖ్యమైన పాత్ర ఈ జిల్లా ఏర్పాట్ల పట సిరిసిల్లా జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ కేటీఆర్ గారు మంత్రి గారి దగ్గరికి మా మా ప్రజాప్రతినిధులు వెళ్ళినప్పుడు మరి ఎంత చేయాలి ఎట్ట చేయాలి కొంతమంది కరీంనగర్ ఉంటే బాగుంటుందని కొంత అభిప్రాయం ఉండే ఇంటి కట్టుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కాదు కాదు దీని ఒక మనం ఒక చేనేత కేంద్రంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక జిల్లా కేంద్రం ఉండాలి ఒక రైల్వే లైన్ నేను యాజ్ ఎంపీగా శాంక్షన్ చేయించిన ఒక బ్రహ్మాండ రైల్వే స్టేషన్ వస్తుంది ఇక్కడ తంగళపల్లి దగ్గర కాబట్టి ఒక జిల్లా కేంద్రం ఉంటే ఇది ఒక ఎట్లయితే భివాండి ఎట్లయితే సూరత్ ఎట్లయితే షోలాపూరు ఎట్లయితే అభివృద్ధి చెందినో మహారాష్ట్రలో పట్ల చేనేత కార్మిక వర్గాలకి సెంటర్స్గా ఒక సిరిసిల్ల అదేవిధంగా వరంగల్లో ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కు ఈ రెండు కేంద్రాలుగా మరి ముందుకెళ్లాలని చెప్పి ఆలోచనతో దీన్ని జిల్లా కేంద్రం చేసాము మరి ఈరోజు దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం మరి కక్ష సాధింపు చర్యలు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం పైన వీళ్ళంతా ఇప్పుడు మీరు కేసు పెట్టిన వాళ్ళందరూ కూడా పాపం ఎంత ఆ రోజు ఉద్యమంలో పట్ల చాలా కష్టపడి పనిచేసిన వాళ్ళు చట్ట ప్రకారంగా ఏమైనా తప్పిదాలు ఉంటే నోటీస్ ఇవ్వాలి అవి ఏంది చూడాలి నేనైతే ఒక కేసు పట్ల ఎఫ్ఐఆర్ మొత్తం స్టడీ చేసిన అది కక్ష సాధింపు చర్యలుగానే ఉన్నది హైకోర్టులో కూడా క్వాష్ పెటిషన్ అయిపోతుంది